వర్గీకరణ అమలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కమిషన్ కమిటీ సభ్యులు సాధ్యమైనంత తొందరగా తమ నివేదికను అందజేయాలని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కోరారు. గురువారం గుంటూరులో పర్యటించిన సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణ రాష్ట్రంలో అమలు చేసేందుకు కమిటీని నియమించిన ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో మాల సోదరులు చెప్పిన కొన్ని మాటలకు తాము ఏకీభవిస్తున్నాం, కానీ మాదిగలకు నష్టం జరిగే విషయంలో మాత్రం అంగీకరించబోమని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షుడు సుధీర్ చిలక సాంబేతో పాటు పలువురు ఎమ్మార్పీఎస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఏకసభ్య కమిషన్ నియమించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తున్నది. మేము ముఖ్యమంత్రి గారిని కలిసిన కొద్ది రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం కమిషన్ నియమించిన గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా త్వరగా వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని, అందుకు అనుగుణంగా తదుపరి చర్యలు వెంటనే తీసుకోవాలని మేము గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అది నవంబర్ 5న మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిశాం. ఆ రోజే హామీ ఇవ్వడం జరిగింది. త్వరగా వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేయడం కోసం ఒక ఏకసభ్య కమిషన్ నియమిస్తామని, అది త్వరలోనే నియమిస్తామని, అదే సమయంలో కమిషన్ నివేదికను త్వరగా రప్పించడం కోసం ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రతినిధి బృందంతో చెప్పిన దాని ప్రకారమే ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, దేశంలో ఒక గౌరవ స్థానంలో ఉండబడే ఒక కమిషన్కి సంబంధించిన నేతృత్వం వహిస్తున్న పెద్దలు రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో చేపట్టబోయే ప్రతిదానికి ఎమ్మార్పీఎస్ సపోర్ట్ ఇస్తుంది.
మా ఆవేదనను తన ముందు చెప్పడం కోసం, మాకు జరిగిన అన్యాయాన్ని ఆధారాలతో సహా మరొకసారి కమిషన్ ముందు ప్రదర్శిస్తాం, ఆధారాలు చూపెడతాం. ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని, సంపూర్ణంగా న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదే సమయంలో ఇటు ప్రభుత్వానికి, అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కమిషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మా వైపు నుంచి ముందుగా ఒక అప్పీల్ చేస్తున్నాం. కమిషన్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి 2 నెలల లోపు కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరినట్టుగా మీడియా ద్వారా చూశాం. ఆ 2 నెలల కాలాన్ని మినిమం ఒక నెల రోజుల్లో నివేదిక వచ్చే విధంగా ప్రభుత్వం మరియు కమిషన్ చొరవ తీసుకోవాలని, అందుకు అనుగుణంగా ముందుకు సాగాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అదే సమయంలో కమిషన్ చైర్మన్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. సుప్రీంకోర్టు తీర్పును అధ్యయనం చేసి వర్గీకరణను ఎలా అమలు చేయాలనే విషయంలో హర్యానా ప్రభుత్వం కూడా ఒక కమిషన్ వేసింది. అది ఎస్సీ కమిషన్ వేయడం జరిగింది. ఆ ఎస్సీ కమిషన్ నివేదిక 10 రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వానికి అందించినట్టుగా హర్యానా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఆగస్టు 8న, ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆగస్టు 8న ఎస్సీ కమిషన్ హర్యానా ప్రభుత్వం.